సమాజంలో నేడు హిందువులు ఒక ధర్మ కార్యక్రమాన్ని చేయాలంటే ఎన్నో అవమానాలకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ధర్మ కార్యక్రమాన్ని చేస్తున్న వ్యక్తిని అక్కడ ఉన్న మన మతస్థులు కావచ్చు, భిన్న మతస్థులు కావచ్చు, చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఆటంకాలు కలుగజేస్తున్నారు. వ్యక్తిగత దాడులకు కూడా ప్రయత్నం చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, కించపరుస్తున్నారు. ఇన్ని అవమానాలు ఎదుర్కొంటూ హిందూ తన ధర్మ కార్యక్రమాలు చేస్తూ ముందుకు కొనసాగాల్సిన పరిస్థితి ఈ సమాజంలో ఇప్పుడుంది. ఈ పరిస్థితి ఇప్పుడే ఇలా ఉందంటే రానున్న భవిష్యత్తులో హిందువులు వారి కార్యక్రమాలని, వారి జీవన శైలిని స్వేచ్ఛగా బతకగలుగుతారా? ఒక్కసారి ఆలోచించారు. హిందూ ధర్మాన్ని కాపాడుతూ హిందువుల్ని రక్షించుకోవడం కోసమని ఒక ప్రత్యేకమైన రక్షణ బిల్ అవసరం. అది ఎలా ఉండాలంటే, హిందూ తన ధర్మ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు తన మతస్థులు కావచ్చు, భిన్న మతస్థులు కావచ్చు, తనను అవమానపరచడానికి ప్రయత్నించిన, కించపరిచేలా మాట్లాడినా, తనపైన దాడి చేసినా, అలా ధర్మ కార్యక్రమానికి ఆటంకం కలిగించడానికి ప్రయత్నించిన వ్యక్తిపైన నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అరెస్ట్ చేసి తనకు సంబంధించిన వ్యక్తిగత ఆస్తి మొత్తాన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంచుకోవాలి. అలాంటి కఠినమైన చట్టాలు ఉంటేనే ఇక్కడ హిందువులు తన ధర్మ కార్యక్రమాలు స్వేచ్ఛగా చేయగలుగుతారు. లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్నే హిందువులపైన వెక్కిలి చేష్టలు, కించపరిచేలా మాట్లాడుతున్న ఈ సమాజం రానున్న భవిష్యత్తులో హిందువుల్ని ఈ సమాజంలో స్వేచ్ఛగా బతకనిస్తుందా? మన ధర్మ కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రభుత్వ అధికారుల దగ్గర అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అనుమతుల కోసం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే అక్కడున్న కొంతమంది మన మతస్థులు కావచ్చు, లేదా భిన్న మతస్థులు కావచ్చు, లేదా అక్కడున్న రాజకీయ పరిస్థితుల వలన కావచ్చు, అనుమతులు ఇవ్వడానికి నిరాకరిస్తారు. అలా జరగడం వలన ధర్మ కార్యక్రమాలు చేయలేని పరిస్థితిలో హిందువులు ఉన్నారు. ఈ చట్టం ద్వారా వారికి రక్షణ కల్పిస్తూ రాజకీయ పరిస్థితుల వల్ల ఆటంకాలు కల్పిస్తున్న అధికారులను సర్వీస్ నుంచి రిమూవ్ చేసేలా ఈ చట్టం ఉండాలి. ఇంకా చాలా రకాలైన అంశాలపైన మేధావులతో చర్చించి సమాజంలో హిందూ ధర్మ కార్యక్రమాలని స్వేచ్ఛగా చేసుకోవడానికి ఎలాంటి పరిస్థితులను ఏర్పాటు చేయాలనో, హిందూ భవిష్యత్తులో ఎలాంటి అవమానాలకు గురి కాకుండా స్వేచ్ఛగా బతకాలంటే ఎలాంటి అంశాలని ఇందులో జోడించాలనో చర్చించి అలాంటి ఒక బిల్లుని పార్లమెంట్ సాక్షిగా ఆమోదించాలి. హిందువుగా తను చేసిన ధర్మ కార్యక్రమాన్ని సమాజంలో ఒక గౌరవప్రదమైన జీవితం బతకడం కోసమని, తనపైన ఎవరు దాడి చేసినా కఠినంగా చర్యలు తీసుకుంటారని ప్రభుత్వం మీద నమ్మకం కలిగే విధంగా ఒక చట్టాన్ని రూపొందించి దానికి నేను ప్రస్తుతానికి హిందూ ప్రొటెక్షన్ బిల్ అని పిలుస్తున్నాను. అలాంటి ఒక బిల్లుని సమాజంలోకి తీసుకురావాలని, పార్లమెంట్ సాక్షిగా ఆమోదం తెలపాలని గౌరవ ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.